స్వచ్ఛమైన పల్లెటూరిలోని మట్టి ఇంట్లో దిగులుగా కూర్చుని ఉన్న సుజాత దగ్గరికి 25 ఏళ్ల కూతురు చంద్రికని తీసుకుని వచ్చాడు సుబ్రహ్మణ్యం.
సుజాత, నువ్వంతలా దిగులు పడటానికి మన కూతురు వెళ్తుంది అత్తగారింటికి కాదు, పట్నంలో ఉంటున్న మా అన్నయ్య వాళ్ళ ఇంటికి.
అత్తగారింటికి పోయినా బాగుండు. భర్తతో చక్కగా కాపురం చేసుకుంటూ తనకిష్టమైన వంటలు చేసుకొని కడుపు నిండా తింటూ ఉంటుందని సంతోషపడేదాన్ని. కాని పట్నంలోని మీ అన్నయ్య వాళ్ళింటికి వెళ్తుంది కదా, అక్కడ అమృత ఉంటుంది, అడ్డమైన గడ్డి తింటుంది.
అమృత మన అమ్మాయికి చెల్లెలవుతుంది. ఒక విధంగా చెప్పాలంటే మన అమ్మాయి పల్లెటూరి అక్క, అమృత సిటీ చెల్లి. అన్నా తమ్ముళ్ళ పిల్లలైన సొంత అక్క చెల్లెలలాగా కలిసిపోయి ఎంత ప్రేమగా ఉంటారో కదా సుజాత.
ఏం ప్రేమో ఏంటో, అదేదో ఫ్యాషన్ అని కల్చర్ అని అమృత ఇంటి భోజనం తినకుండా ఎప్పుడు చూడు బయట భోజనమే తింటుందంట. లేచినప్పటి నుండి మొదలెడితే తిరిగి పడుకునే వరకు అంతా బయటి భోజనమేనంట. అక్కయ్య నాతో చెప్పి ఎంతగా బాధపడిందో మీకు తెలుసా?
అని చెప్తున్న సుజాత తల్లి బాధ కూతురు చంద్రికకి అర్థమైంది. ప్రేమగా, అమ్మా, నీ తల్లి మనసు నాకు అర్థమవుతుంది. అక్కడి ఫుడ్కి నేనెక్కడ ఇబ్బంది పడతానోనని నువ్వు ఆలోచిస్తున్నావు. కానీ అమ్మా, ఇక్కడ నువ్వొక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. నేను నీ పెంపకంలో పెరిగాను, వంటలన్నీ నేర్చుకున్నాను.
అవును కదా సుజాత, మన అమ్మాయే తనకు నచ్చింది చేసుకొని తింటుంది, వాళ్ళకి అలవాటు చేస్తుంది, అమృతని కూడా దారిలో పెడుతుంది.
సరేలేమ్మా, నీకిష్టం లేకపోతే నేను పట్నంలో ఉంటున్న చెల్లి దగ్గరికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. అప్పుడు నీకు ఎలాంటి బాధ ఉండదు, దిగులు కలగదు కదా.
వద్దులే తల్లి, నీకు పెళ్లి కుదిరితే అత్తగారింటికి వెళ్ళడానికి తప్ప ఎక్కడికి వెళ్ళడానికి వీలు కాదు. వెళ్ళిరా, నా పెంపకం మీద నాకు నమ్మకముంది
అని చెప్పగానే chandrika సుబ్రహ్మణ్యం ఇద్దరూ సంతోషిస్తూ వెళ్ళిపోతారు. సిటీలోని తన రిచ్ ఇంట్లో మోడ్రన్ డ్రెస్లో ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిన అమృత డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది. అక్కడ తన తల్లి మేఘన,
అమృత, టిఫిన్ పెట్టనా?
అబ్బా మమ్మీ, అమృత కాదు అమ్ము అని పిలవమని ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
నేను కూడా చెప్పాను కదా, నేనలా పిలవలేను, అమృత అనే పిలుస్తానని.
సర్లే, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నీతో నాకెందుకొచ్చిన గొడవ, బాయ్.
టిఫిన్ చేయవా?
ఈరోజు ఫ్రైడే కదా, రుచి పచ్చి లేని ప్లెయిన్ దోశ చేసి పెడతావు అంతే కదా?
నీకు బయట ఫుడ్, ఆయిల్ ఫుడ్ బాగా అలవాటైందే. ఇంకా నీకు నా వంటెలా నచ్చుతుంది చెప్పు? నువ్వేదో బయట తినాలని ఫిక్స్ అయ్యావు కదా, ఇంకెందుకు? నేనొద్దని ఎంత చెప్పినా నువ్వు వినవు కదా.
తెలుసు కదా, మరెందుకు టిఫిన్ చేస్తావా అని అడుగుతావ్?
బుద్ధి లేక
అని మాట్లాడుకుంటున్న తల్లి కూతుళ్ళ దగ్గరికి తండ్రి సుదర్శన్ వచ్చాడు.
అమ్ము, నీకొక గుడ్ న్యూస్.
విలేజ్ నుండి అక్క Chandrika వస్తుందా?
వావ్ అమృత, అంత కరెక్ట్గా ఎలా చెప్పావు?
తనకి గుడ్ న్యూస్ అంటే చంద్రికే కదండి, రక్త సంబంధం ఎక్కడికి పోతుంది
అని చెప్పి అయోమయంగా చూస్తుంది మేఘన. అమృత ఫేస్ని అదోలా పెట్టి, రక్త సంబంధమా అంటే నేను Chandrika అని అంటుండగా సుదర్శన్ కల్పించుకొని,
మీ మమ్మీ ఉద్దేశం నీకు పూర్తిగా అర్థం కాలేదమ్ము. అది కాక తను చెప్పేది కూడా పూర్తి చెయ్యలేదు. రక్త సంబంధం కాకపోయినా సొంత అక్క చెల్లెలలాగా కలిసిమెలిసి ఉంటారని చెప్పాలనుకుంది. అంతేనా మేఘనా?
ఆ అవునండి, అంతే
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
సరే అమ్ము, నువ్వు ఆఫీస్కి వెళ్ళు
అని చెప్పగానే అమృత అక్కడి నుండి ఆఫీస్కి వెళ్తుంది. మరుసటి రోజున బద్ధకంగా బెడ్ మీద పడుకుని ఉన్న చెల్లి అమృత దగ్గరికి అక్క Chandrika వచ్చింది. బెడ్ మీద ఫుడ్ ఆర్డర్ పెట్టిన కవర్స్, తిని పడేసిన ఫుడ్ కవర్స్, చిప్స్ ప్యాకెట్స్, చిన్న చిన్న వాటర్ బాటిల్స్, స్పీకర్స్ అన్నింటినీ చూస్తున్న చంద్రికకి చిన్నపాటి చెత్త కుండీలా అనిపించింది ఆ గది. ఈ సిటీ చెల్లి తిండి గురించి పెద్దమ్మ చెప్తే నమ్మలేదు, కానీ ఈ గది చూస్తుంటే అని అనుకుంటూ పడుకున్న చెల్లిని చూసింది. ఏ టెన్షన్ లేకుండా రిలీఫ్గా హాయిగా పడుకొని ఉండటం చంద్రికకి నచ్చింది. ప్రేమగా చూస్తూ, పసిపిల్లలా ఎంత ముద్దుగా పడుకొనుంది అని అనుకుంటూ ఉండగా మేఘన వచ్చింది.
ఏమ్మా, ఎంత పిలిచినా పలకటం లేదా, లేవటం లేదా? ప్రేమగా ముద్దు చేసి పిలిస్తే అదెక్కడ పలుకుతుంది, అదెప్పుడు లేస్తుంది? ఇప్పుడు చూడు ఎలా లేస్తుందో
అని చెప్పి సాంగ్స్ పెడుతుంది. అంతే, అమృత లేచి కూర్చుంది. తల్లి మేఘన నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమృతకి ఎదురుగా నవ్వుతూ అక్క Chandrika కనబడింది. అంతే, అమృత సంతోషపడింది. బెడ్ దిగి అక్కా అంటూ చంద్రికని కౌగిలించుకుంది. ఇద్దరూ ప్రేమగా కాసేపు మాట్లాడుకుంటారు. సిస్టర్ పద, అర్జెంటుగా మనం బయటికి వెళ్లి కాఫీ తాగుదాం.
బయటికి వెళ్ళటం ఎందుకు అమృత, పెద్దమ్మ చేస్తుంది కదా.
నువ్వు మమ్మీ చేసిన కాఫీ తాగలేదు కాబట్టి నీకు నచ్చుతుంది. నాకు పరమ బోర్గా ఉంటుంది. అందుకే రోజు ఇలా లేవగానే అలా బయటికి వెళ్ళి మా ఇంటికి కొద్ది దూరంలో ఉన్న కాఫీ డేలో కాఫీ తాగొస్తాను
అని అంటూ ఉండగా మేఘన వేడివేడిగా ఉన్న రెండు కాఫీ కప్పులు పట్టుకుని వాళ్ల దగ్గరికి వస్తుంది. గుర్రుగా అమృత చూస్తుంది. నీ చూపులకు ఈరోజు నేను భయపడను, ఎందుకంటే ఈరోజు కాఫీ నేను చేయలేదు, ఊరి నుండి వచ్చిన మీ అక్క చేసింది.
అక్క చేసిందా? అయితే ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే
అని చెప్పి అమృత కాఫీ కప్ తీసుకుని తాగింది. Chandrika కూడా కాఫీ తాగింది.
Wow sister, coffee is the best
అని చెప్పగానే మేఘన అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయింది.
సిస్టర్, నాకీరోజు ఆఫీస్కి హాలిడే, ఇద్దరం అలా బయటికి వెళ్దాం
అని చెప్పి అమృత బాత్రూంలోకి వెళ్తుంది.
Chandrika ఆ గది మొత్తం శుభ్రంగా పెడుతుంది. కొంత సమయం తరువాత అమృత, Chandrika ఇద్దరూ కలిసి హాల్లోకొస్తారు. మేఘన, సుదర్శన్ ఇద్దరూ రెడీ అయి బ్యాగ్ పట్టుకుని సిద్ధంగా ఉన్నారు.
అమ్ము, Chandrika, మేము చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాం, రేపొస్తాం. ఇంటి దగ్గర జాగ్రత్త.
Chandrika వంట చేయలేదు, మీకు సరిపడా చేసుకోండి.
అలాగే పెద్దమ్మ, జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పగానే సుదర్శన్, మేఘన ఇద్దరూ ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. చెప్పవే చెల్లి, నీకోసం ఏం చెయ్యాలి? ఏం చెయ్యమన్నా చిటికెలో చేస్తాను. సిస్టర్, నా బాడీకి హోమ్ ఫుడ్ పడదు, అంతా అవుట్డోర్ ఫుడ్. ఉండు, ఇద్దరికి ఆర్డర్ పెడతాను. వద్దు చెల్లి, నేను చేస్తాను కదా, ఏం ఆర్డర్ పెట్టకు, నాకు బయట ఫుడ్ నచ్చదు. అయితే సిస్టర్, నీకు కావలసిన వంటని నువ్వు చేసుకో, నాకు కావలసింది నేను ఆర్డర్ పెట్టుకుంటాను అని చెప్పి చాలా ఆర్డర్ పెట్టుకుంది. Chandrika మాత్రం ఇంట్లోనే తనకు నచ్చిన చపాతీ, ఆలు ఫ్రై చేసుకుంది. అమృత ఆయిల్ ఫుడ్ పెట్టుకుని తింటుంది. కాసేపటికి కడుపు నొప్పి అంటూ అమృత టాబ్లెట్ వేసుకుని పడుకుంటుంది.
ఎంత చెప్పినా వినకుండా హోమ్ ఫుడ్ కాదని ఆయిల్ ఫుడ్ తిన్నావు, ఇప్పుడు చూడు ఎంత ఇబ్బంది పడుతున్నావో
అని చెప్పి చెల్లి అమృత బాధని చూడలేక కిచెన్లోకి వెళ్తుంది. అమృత బెడ్ మీద పడుకుని బాధపడుతూ ఉంది. Chandrika జీరా వాటర్ తీసుకొచ్చి,
చెల్లి, ఈ వాటర్ తాగు, 10 నిమిషాల్లో నువ్వు ఫ్రీ అయిపోతావు.
ఏంటి సిస్టర్ ఇవి?
జీరా వాటర్ చెల్లి, ఇవి బాగా పనిచేస్తాయి, నా మాట విని తాగు
అని చెప్పగానే అమృత జీరా వాటర్ తాగేస్తుంది. అలా 10 నిమిషాల తరువాత అమృతకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. హ్యాపీగా ఫీల్ అవుతూ, సిస్టర్, నువ్వు నిజంగా గ్రేట్. నేను 4 మెడిసిన్స్ వేసుకున్నా దొరకని రిలీఫ్ నువ్విచ్చిన గ్లాస్ వాటర్తో దొరికింది. చాలా thanks.
Thanks ఎందుకు చెల్లి, ఇక నుండి ఇద్దరం కలిసి ఆర్గానిక్ ఫుడ్ తీసుకుందాం, గుడ్ హెల్త్ తో హ్యాపీగా ఉందాం.
తప్పకుండా సిస్టర్, ఆయిల్ ఫుడ్ తీసుకోవటం వల్ల ఎంత నష్టం జరుగుతుందో బాగా అర్థమైంది. నాకు కూడా హోమ్ ఫుడ్ ఎలా తయారు చేసుకోవాలో చెప్పు
అని అమృత అడగగానే Chandrika సంతోషిస్తూ అమృతకి Chandrika హోమ్ ఫుడ్ గురించి చెప్తూ చేసుకుని తింటూ సంతోషంగా ఉంటారు.
శంఖంపల్లి అనే గ్రామంలో రూప, విద్య అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవాళ్లు. వారి తండ్రి సోమయ్యకు ముక్కు మీద కోపం. సోమయ్య భార్య చాలా కాలం క్రితం ఓ ప్రమాదంలో మరణించింది. అప్పటి నుండి తన బిడ్డల్ని సోమయ్య బాగా చూసుకునేవాడు. రూపాకు తన తల్లి చాలా వంటకాలు నేర్పించి ఉండటం వల్ల వాటన్నింటినీ ఇంట్లోనే చేసి రూప అమ్ముతూ ఉంటుంది. ఊరి జనం మొత్తం సోమయ్య ఇంటికి వచ్చి రూపా, విద్య చేసే వంటకాల్ని కొని తీసుకెళ్తుంటారు. ఒకరోజు ఆ ఇంటికి పట్నం నుండి సీను అనే వ్యక్తి వస్తాడు.
నమస్తే సోమయ్య గారు, నేను మీతో పనుండొచ్చాను.
ఎవరయ్యా నువ్వు? నిన్నీ చుట్టుపక్కల ఎప్పుడూ చూడలేదే. కొంపదీసి మారువేషంలో ఉన్న దొంగవా నువ్వు? లేకుంటే పిల్లల్ని ఎత్తుకెళ్లేవాడివా? అయ్యో సోమయ్య గారు, మీరు నన్ను పొరపడుతున్నారు. నేను మీరనుకున్న వాణ్ణి కాదండి. మాది పట్నం. ఈ చుట్టుపక్కల ఎప్పుడూ రాలేదులేండి. మరిప్పుడు ఎందుకొచ్చినట్టో? నేనొక టూరిస్ట్ గైడ్ నండి. విదేశాల నుండి వచ్చే వాళ్ళకి పర్యాటక ప్రాంతాల్ని చూపిస్తూ ఉంటాను. మీ ఊరి చుట్టూ చాలా దేవాలయాలున్నాయి కదా. పైగా మీ ఇంటి వద్ద వంటలు చేసి అమ్ముతుంటారంట కదా. ఆ విషయం తెలుసుకొనొచ్చాను. అంటే అన్నీ తెలుసుకొని మరీ వచ్చావన్నమాట. మా ఇంట్లో ఏ వస్తువు పోయినా పోలీసులకు చెప్తాను. నేను ఒప్పుకోను. నీ కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఊరి పొలిమేరలో వదిలేస్తాను. అయ్యో ఏంటండి బాబు, మీరింకా నన్ను నమ్మటం లేదు. నమ్మడానికి నువ్వేమైనా నా మేనత్త కొడుకువా, లేకుంటే పక్కూరి కుర్రాడివా? అయినా నీతో మాటలేంటి, ఆ చెట్టుకు కట్టేస్తాను
అంటూ సోమయ్య తన ముందున్న సీనుని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో అక్కడికి రూప, విద్య వస్తారు. తమ తండ్రి సోమయ్యను ఆపుతారు. నాన్నా, మీరిలా ఉంటే ఎలా చెప్పండి? మీ వల్ల మన వ్యాపారం దెబ్బతింటుంది.
మీకు తెలీదుండండమ్మా, ఈ దొంగను పోలీసులకు అప్పగిస్తాను.
నాన్న, ఆయన్ని చూస్తే దొంగలా కనిపించటం లేదు. కాసేపు మీరు ఏమీ మాట్లాడకుండా ఉండండి, మేం కనుక్కుంటాం. అలా విద్య తన తండ్రిని ఆపుతుంది. సీను తన వివరాలన్నీ చెప్తాడు. సీను మాటలు నమ్మశక్యంగా ఉంటాయి. రూపా, విద్య ఇద్దరూ కలిసి సీనుని కూర్చోబెట్టి మంచినీళ్ళిస్తారు.
మీరు మీ నాన్నలా కాదు. కొంచెం అయ్యుంటే మీ నాన్న నన్ను చెట్టుకు కట్టేసి దొంగను చేసేసి ఉంటాడు. అయినా నా మొహం దొంగలా ఉందా? మా అమ్మెప్పుడు నా మొహం రాజులా ఉంటుందని చెప్తుంది.
సీను మాటలకి రూపా, విద్య నవ్వుకుంటారు. ఇక తరువాత 2 రోజులకు సీను రోసీ అనే ఒక విదేశీ అమ్మాయిని తీసుకొస్తాడు. రోసీ చాలా అందంగా ఉంటుంది. విద్య అయితే రోసీని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక్కడికి రావటం చాలా ఆనందంగా ఉంది. మీరు తెలుగులో బాగా మాట్లాడుతున్నారే, మీకు తెలుగొచ్చా? వచ్చా అంటే కొంచెం కొంచెం వచ్చు. మీరిద్దరూ చాలా అందంగా ఉన్నారు. మీరు మాకంటే ఇంకా తెల్లగా ఉన్నారే. మీరు వాడే సోప్ రిన్ కదా? ఒసేయ్, అది బట్టలకి వాడతారే. తెలుసక్కా, అది వాడితేనే కదా ఇంత తెల్లగా వస్తారు.
ఇంకా చాలమ్మా, ఆవిడతో ఎక్కువగా మాట్లాడకండి. ఆ తర్వాత ఆమె చిరాకు పడితే మీరు బాధపడతారు. నేను చెప్పొచ్చేదేంటంటే, ఈ రోసీ గారు వారం రోజుల పాటు ఇక్కడే ఉంటారు. రోజూ ఈమెకు కావలసిన భోజనాలు, వంటకాలు అన్నీ మీరే చేసి పెట్టాలి. తర్వాత మీకు చాలా డబ్బులు ఇస్తుంది. ముందు ఈ అడ్వాన్స్ డబ్బులు తీసుకోండి.
అంటూ సీను డబ్బిస్తాడు. వాటిని తీసుకున్న రూప చాలా సంతోషిస్తుంది. ఇంతలో సోమయ్య వచ్చి ఆ డబ్బుల్ని లాక్కొని వాటిని పరీక్షిస్తాడు.
ఏంటయ్యా నువ్వు ఆ నోట్లను అలా చూస్తున్నావు? ఎప్పుడూ చూడలేదా?
నాకింకా నిన్ను చూస్తుంటే అనుమానంగానే ఉంది. ఈ నోట్లు నీలాగా దొంగవేనా అనిపిస్తుంది. అందుకే వీటిని ఒకసారి చూస్తున్నాను.
ఇంకా నా వల్ల కాదు, మీ నాన్నను నమ్మించలేను. చూడు రూపా, నేను రోజు ఇక్కడికొచ్చి రోసీ గారికి కావలసినవి తీసుకెళ్తుంటాను. కాస్త జాగ్రత్తగా వంటలు చేయి. ఎందుకంటే ఆవిడ కూడా వంటలు చేయటంలో ఆరితేరిన మహిళ. వాళ్ళ ఊళ్ళో చాలా మంది ఆవిడ వంటల్ని ఇష్టపడతారు. పనిలో పనిగా నువ్వు కూడా ఆవిడతో కాస్త చనువుగా ఉంటూ కొన్ని కొత్త వంటలు కూడా నేర్చుకోవచ్చు. ముందు నీ వంటలతో ఆవిడ్ని ఆకట్టుకో. ఆ తర్వాత ఆవిడే నీ మాట వింటుంది
అని చెప్పి సీను బయలుదేరాడు. రోసీ కూడా సీనుతో పాటే వెళ్తుంది. అలా ఆ రోజు గడిచిన తరువాత మరుసటి రోజు సీను వచ్చే వేళకు రూప అన్ని వంటలు సిద్ధం చేసి పెడుతుంది. ఈ రోజు నేను రోసీ గారికి ప్రత్యేకంగా వంటలు చేశాను. ఈ వంటల రుచి ఆవిడకి బాగా నచ్చుతుంది.
అలాగే రూపా, సాయంత్రం రోసీ గారిని ఇక్కడికి తీసుకొస్తాను. ఆవిడ కోసం ఏదైనా చేసి పెట్టు. పనిలో పనిగా నువ్వు ఆవిడతో మాట్లాడి కాస్త దగ్గరవ్వచ్చు. ఆ తర్వాత వంటల్లో నీ సందేహాల్ని కూడా అడగొచ్చు. ఇక నేను వెళ్ళొస్తాను.
ఇదిగో సీనుగారు, మీరు మా నాన్నకి కనిపించకండి.
మళ్ళీ ఏమైందమ్మా? నన్ను పోలీసులకు పట్టించాలని చూస్తున్నాడా ఏంటి? కొంపదీసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదు కదా?
మీరు నిన్న ఇచ్చిన డబ్బుల్లో ఒక నోటు కొద్దిగా చినిగి ఉంది. అది మా నాన్నకు చాలా కోపం తెప్పించింది. అందుకే మీరొస్తే కడిగేద్దామనుకుంటున్నారు.
వామ్మో తల్లో, మీ నాన్నకు ఒక దండం. ఆయనకి కనిపించకుండా తిరగటమే మంచిది. ఇంక వెళ్తాను
అంటూ సీను వంటకాల పార్సెళ్లతో అక్కడి నుండి బయలుదేరాడు. అలా వెళ్తున్న సీనుని చూసి రూపా, విద్య పగలబడి నవ్వుకుంటారు. ఆ రోజు సాయంత్రానికి రోసీతో పాటు సీను వస్తాడు. సోమయ్య ఉంటాడని సీను ఇంటి బయటే ఉంటాడు. రోసీ మాత్రం రూపా, విద్యల దగ్గరికి వస్తుంది. రూపా వేడివేడిగా పకోడీలు చేస్తూ ఉంటుంది. వాటిని చూసి రోసీ షాక్ అవుతుంది. ఇదేంటి ఈ పకోడీలు ఇలా ఉన్నాయి? సాయంత్రం పూట ఇవే తింటారా అందరూ? అవునండి, మీకోసం వేడివేడి పకోడీలు చేస్తున్నాను. ఇవి మీకు నచ్చుతాయా? వీటిని ఇదివరకెప్పుడైనా తిన్నారా?
నేను పిజ్జా బాగా తింటాను. పట్నంలో కూడా పిజ్జా బాగా దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అయ్యో, ఆ పిజ్జాలు చేయటం మాకు రాదే.
మీరు పిజ్జాల గురించి చెబుతుంటే మాకు చెయ్యాలని ఉంది, కానీ మాకు రాదు. పోనీ మీరేమైనా నేర్పుతారా? మేం మీ ముందే చేస్తాం.
ఓ సూపర్! మీరు నా కోసం పిజ్జా చేస్తారని చెప్పటం నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే నేను చెప్పినట్టు చెయ్యండి.
అలా రోసీ చెప్పినట్టుగా రూపా విద్యలు చేస్తారు. రోసీ అలా చెబుతూ ఉంటే అక్క చెల్లెళ్ళిద్దరూ పెద్ద పిజ్జాని తయారు చేస్తారు. ఆ పిజ్జాని చూసి రోసీ చాలా సంతోషిస్తుంది. ఆ పిజ్జా నుండి సువాసన ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి చేరుతుంది. ఇంతలో ఒక్కొక్కరు ఆ ఇంటికి రావటం ప్రారంభిస్తారు. ఈలోపు రోసీ పిజ్జా నుండి ఒక ముక్క తింటుంది.
ఆహా, అద్భుతంగా ఉంది. ఇంత రుచికరమైన పిజ్జాని నేనెప్పుడూ తినలేదు.
ఇది నాకొక ముక్కివ్వండమ్మా.
ఇదిగో తినండి నాన్న.
నాకూడా నాకూడా.
మీరు కూడా తీసుకోండి అంటూ పిజ్జా ముక్కలు తీసి సోమయ్యకు సీనుకు ఇస్తారు. అక్క చెల్లెలు చేసిన ఆ పిజ్జా అందరికీ బాగా నచ్చింది. ఇంటి వద్దకి వచ్చిన వాళ్ళకి కూడా పిజ్జా ముక్కలు ఇస్తారు. వాటిని తిన్న అందరూ రూపా విద్యల్ని మెచ్చుకుంటారు.
మీరు చేసే పిజ్జా చాలా చాలా బాగుంది. మీరు ఇక నుండి పిజ్జాలు కూడా చేసి అమ్మొచ్చు. మీకు చాలా డబ్బులు వస్తాయి కదా.
అవునండి, మీరు చెప్పింది మాకు బాగా నచ్చింది.
రేపటి నుండి ఈ పిజ్జాలు కూడా చేసి అమ్మేయండమ్మా. చూడండి, మీరు చేసిన పిజ్జాను ఎంతమంది ఇష్టంగా తింటున్నారో.
నేను కూడా పట్నం నుండి చాలా మందిని ఇక్కడికి తీసుకొస్తూ ఉంటాను. వాళ్ళకందరికీ పిజ్జాలు అమ్మొచ్చు. మీకు చాలా డబ్బులొస్తాయి. ఏంటి సోమయ్య గారు?
నాకింకా అనుమానంగానే ఉంది.
ఏంటి, నేను దొంగనానా? మీకో దండం మహాప్రభో. ఇకనైనా నన్ను నమ్మండి.
సీను మాటలకు సోమయ్య ఫక్కున నవ్వాడు. సీను భుజంపై చేతులు వేసి ఆనందపడతాడు.
చాలా సంతోషంగా ఉంది సీను, ఇదంతా నీ వల్లే. నా కూతుర్లు కొత్త రకం పిజ్జాలు చేసి అమ్మడానికి కారణం నువ్వే. అందుకే నేను నీకొక ఆఫర్ ప్రకటిస్తున్నాను.
ఏంటయ్యా అది?
నువ్వెప్పుడొచ్చినా ఫ్రీగా పిజ్జాలు తినొచ్చు, లొట్టలేసుకుంటూ తినొచ్చు. సరేనా?
మహాభాగ్యం సోమయ్య, నా జన్మ ధన్యమైపోయింది. ఇప్పటికైనా మీరు నన్ను దొంగ కాదని ఒప్పుకున్నారు. నాకదే చాలు.
అంటూ సీను అనగానే రూపా విద్యలతో పాటు సోమయ్య రోసీలు నవ్వుకుంటారు. ఇక ఆ తరువాత అక్క చెల్లెళ్ళు చేసిన పిజ్జాలు చాలా ఫేమస్ అవుతాయి. అక్కడికి చాలా మందొస్తారు. రూపా విద్యల ఆదాయం బాగా పెరుగుతుంది. సోమయ్య కుటుంబం సంతోషంగా జీవిస్తుంది.